ఇప్పుడే మనం చూసుకుంటే మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకైతే వచ్చాను నేను. సో ఏపీలో ఎన్నికల సమయం పొడిగింపుకు సంబంధించి కీలక అప్డేట్ అనమాట. ఎన్నికల సమయం పోలింగ్ సమయం అయితే పెంచండి అని చెప్పేసి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఏపీలో ఎండల తీవ్రత దృష్ట్యా పోలింగ్ సమయంలో మార్పులు చేయాలని కేంద్ర ఎన్నికల సంఘాన్ని తెదేపా కోరింది. మధ్యాహ్న సమయంలో ఉష్ణోగ్రతలు రికార్డు స్థాయిలో నమోదవుతూ ఉండటంతో ప్రజలు బయటకు వచ్చే పరిస్థితి లేదని స్వల్ప మార్పులు చేయాలని చెప్పేసి ఆ పార్టీ సీనియర్ నేత కనకమేడలు అయితే కోరారన్నమాట. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ సమయాన్ని మరో గంట పాటు పెంచాలని విజ్ఞప్తి చేశారు. దీనివల్ల ఓటింగ్ శాతం పెరుగుతుందని కూడా ఈసీ దృష్టికి తెచ్చారు. ఇప్పటికే తెలంగాణలో పోలింగ్ సమయాన్ని పొడిగించిన విషయాన్ని లేఖలో ప్రస్తావించారు. ఏపీలో మొత్తం నూట డెబ్బై ఐదు నియో అసెంబ్లీ నియోజకవర్గాలు, ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు మే పదమూడు పోలింగ్ అయితే జరుగుతుంది, అందరికీ తెలిసిందే. అందువల్ల ఏంటంటే టైం సాయంత్రం ఆరు గంటల వరకు టైం ఇవ్వాలని, ఎందుకంటే ఎండ టైంలో ఓట్లు అయితే వేయరని ప్రజలు వీరైతే కోరుతూ ఉన్నారన్నమాట. సో తెలంగాణలో ఆల్రెడీ అనుమతి ఇచ్చారు కాబట్టి ఏపీలో కూడా అనుమతి ఇవ్వాలని కోరుతున్నారు. మ్యాక్సిమం అనుమతి ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఈ విధంగా పోలింగ్ సమయంలో సమయం అయితే పెంచబోతున్నారన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. నేను అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.